చూశారుగా వేడి వేడి ఉర్లగడ్డ కర్రీ ఫ్రై ఫ్రై ఏపుడు. అదే చెప్పానుగా, కొత్త గడ్డ వచ్చింది. పులుసు గడ్డ అంటే నాకు బాగా ఇష్టం. ఇదైతే తీపి ఉంటుంది గడ్డ. ఈ విధంగా ఫ్రై చేసుకోండి, బాగుంటుంది. అయితే మామూలు పాత గడ్డ కాదండి, పులుసు రేగిన గడ్డ వస్తుంది, కొత్త గడ్డ. ఆ గడ్డ అయితేనే ఈ ఫ్రైకి బాగుంటుంది. చిన్నులపాయ కారం వేసుకొని చేసుకోవాలి, తొందరగా అయిపోయింది, టేస్ట్గా ఉంటుంది. కొత్త గడ్డ అయితే
ఎట్టుంది ఫ్రై?
సూపర్. ఈ మధ్య నేను ఇట్లా గడ్డలు దొరక్క తెచ్చుకోవాలి, ఇవాళ కనపడే తెచ్చేసుకున్నా.
ఇవాళ మాకు ప్రత్యేకంగా కూడా ఉందండి, అది షార్ట్ వీడియోలో పెడతాం,
దోసకాయ
తెస్తా.
నాకొద్దు.
ఏంది
చిన్నప్పుడు మేము స్కూల్కి పోయేటప్పుడు మా అమ్మమ్మ ఏం చేయాలో అర్థం కానప్పుడు ఈ ఉర్లగడ్డ ఏపుడు చేసి పంపిద్ది. మధ్యాహ్నం కన్నంలో తింటుంటే భలే ఉంటుంది. వద్దు దాసుకోవద్దులే.
వద్దా?
ఇంకా
ఆపేసానా? హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇవాళ అయితే నేను దోసకాయ పచ్చడి చేశాను. మా వారికి అయితే నచ్చలేదు, అందుకని మా వారైతే నేను ఉల్లగడ్డలు కోసిస్తే మా వారే వేపుడు చేసుకుంటున్నాడు, నేను చేయలేను అన్నానని,
ఉర్లగడ్డ పాత గడ్డ అంత బాగుంటలేదు. ఈ మధ్య కొత్త గడ్డ వచ్చింది ఈరోజు, పులుసు గడ్డ. ఈ గడ్డ అయితే తీపి ఉండదు, బాగుంటుంది, అందుకని తెచ్చుకున్నా. నాకు చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఎక్కువ ఈ ఉర్లగడ్డ ఎప్పుడు చేసి పెట్టేది మా అమ్మమ్మ. ఇప్పుడు తీసుకుపోయి నువ్వు ఉర్లగడ్డ చేసుకుని ఎప్పుడు తింటారా అని చెప్పి మన అమ్మాయి ఒక అమ్మాయి అంది. చూడమ్మా నేనే చేస్తున్నా, ఇదేం పెద్ద బ్రహ్మ విద్య కాదు ఉర్లగడ్డ వేసుకోవడం.
అందుకని మా వారే చేస్తున్నారు ఇవాళ.
చిన్నులపాయ కారం అంటే ఉప్పు కారం నూనె వేసి వేయించడమే. ఈ ఉర్లగడ్డ ఎప్పుడైనా బ్రహ్మ విద్య కాదురా బుద్ధి.
ఎంతవరకు వేగినాయి ఉల్లగడ్డలు అయితే వేగినాయా లేదా? ఇంతకీ ఉప్పు సరిపోయిందా లేదు చూడు.
వేగే ఉంటాయి.
ఉప్పు అయితే వేసినా కదా, ఒక ముక్క తీసుకొని తిని చూడు.
నేను చిన్నప్పుడు అయితే ఇవన్నీ చూసేవాను కాదు, ఉప్పు కారం అని వేసేసాను.
అబ్బా, ఉప్పు కారం చూడకుండా ఎట్ట తెలుసుద్దయ్యా, భలే చెప్తావు నువ్వు.
సరిపోయినట్టు కారం అది
వేగని కొంచెం వేగల ఇంకా.
వేగింది, గడ్డ వేగింది.
అయ్యో, అరకిలో అయితే తీసుకొచ్చాడు, మొత్తం చేస్తే మళ్ళీ తీపిస్తే తినడానికి పనికిరాదు కదా అని చెప్పేసి నేనైతే
ఇది ఉర్లగడ్డలు ఏపుడు గడ్డలు వేరు, కర్రీ గడ్డ వేరు ఉంటుందండి. ఈ తీపి వస్తాయి కొన్ని గడ్డలు.
పులుసు గడ్డ, మీకు గడ్డ ఫోటో కూడా పెడతా, ఆ పులుసు గడ్డ అయితేనే చాలా టేస్ట్గా ఉంటుంది.
ఈ కొత్త గడ్డ పులుసు గడ్డ అయితేనే టేస్ట్ బాగుంటుంది ఈ ఏపుడికి.
ఎప్పుడన్నా పొయ్యి కాడికి రమ్మన్నా కానీ మా వారికి అసలు చేత కదా, అలాంటిది వారైతే ఉల్లగడ్డ ఎప్పుడు చేస్తున్నాడు. ఉల్లగడ్డలు వేగినాయో లేదో చూసుకోకుండానే కారం వేసేస్తున్నాడు. చూడండి ఎలా ఉంటుందో మరి ఉల్లగడ్డ ఎప్పుడైతే మాత్రం.
ఇది చిన్నులపాయ కారం వేయాలి, చిన్నులపాయ కారం మాత్రం వేయాలి. తెల్ల తెల్లగడ్డ ఈ ఉర్లగడ్డ ఎప్పుడు మేమైతే తెల్లగడ్డల కారం వేసుకుంటామండి.
ఈ కారం ఈ కారం
ఇది చిన్నప్పుడు మా అమ్మమ్మ కూడా ఇట్నే చేసేది.
సిమ్లో పెట్టి మా మళ్ళీ మాడిపోద్ది కారం, సిమ్లో పెట్టి కలబెట్టు.
తెల్లగడ్డల కారం వేసుకుంటే బాగుంటుంది, మామూలు కారం కాదు, మన కూరల కారం కాదు, తెల్లగడ్డలు అంటే చిన్నులపాయ కారం.
ఏ వేపుల్లోకైనా సరే తెల్లగడ్డల కారం అనేది బాగుంటుందండి.
తెల్ల
ఈసారి అయితే వే తెల్లగడ్డల కారం వీడియో తీసి పెడతాను.
తెల్లగడ్డల కారం వేసుకుంటే బాగుంటుంది. సాంబార్ కారం కన్నా కూడా సాంబార్ కారం వేసుకుంటారు కొంతమంది, దానికన్నా తెల్లగడ్డల కారం బాగుంటుంది.
ఇంకొంచెం వేసి సరిపోదు.
మేమైతే ఇంట్లో ఇలా చేసుకుంటాం.
ఏయి ఇంకొద్దిగా చూసుకొని చూడు ఒకసారి సరిపోయిందో లేదో కలబెట్టేసి వేస్తా, రేపేస్తా.
కారం అయిపోయింది కదా, రేపు కారం
వాతావరణం మెత్తగా ఉంది కదా, అదే చల్లగా ఉంది కదా,
చల్లగా వాతావరణం మెత్తగా చల్లగా.
ఆ మిరపకాయలు మెత్తగా ఉన్నాయి పోయి చల్లగా ఉందన్నాలే.
చూశారు కదా ఆలుగడ్డ ఫ్రై, ఉల్లగడ్డ ఆలుగడ్డ ఫ్రై.
ఉల్లగడ్డ వేపుడైతే రెడీ అయిపోయింది.
ఇక నేను వేడివేడిగా అన్నం తింటా. ఇదేం పెద్ద పని కాదు, తొందరగా అయిపోయింది, ఒక పావు గంట టైము.
కారం సరిపోయిందో లేదో చూడు, మళ్ళీ వేసుకుందాం. కొంచెం నూనె వేస్తాలే, కా తీసాను కదా.
కొద్దిగా నూనె వేసుకోవాలి,
చిన్నగా చిన్నగా
కొద్దిగా అన్నంలో కలుపుకోవాలి కాబట్టి కొద్దిగా నూనె, కొద్ది కారం సరిపోదు సరిపోదు మళ్ళీ కారం ఎక్కువ మంటగా ఉంటుంది.
వేయి ఇంకొద్దిగా, ఏం కాదు కానీ ఏం కాదు, బాగుంటుంది కారం. ఉల్లగడ్డ వేపుడులో కారం సూపర్గా ఉంటుంది.
నూనె సరిపడా చూసుకోండి.
నూనె అంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలా, వేగిన తర్వాత కొంచెం పక్కకు తీసుకోండి, ఎందుకంటే బాండికి కరస కరసకొస్తుంది. అందుకని చెప్పేసి కొంచెం నూనె వేసుకుంటేనే బాగుంటుంది. కారం వేసిన తర్వాత సిమ్లో పెట్టి వేయించుకోండి.
ఆపేసి
ఉల్లగడ్డ వేపుడు అయితే రెడీ అయిపోయింది. మా వారైతే ఇవాళ పొయ్యి కాడ గెంటె తిప్పాడండి ఇన్ని సంవత్సరాలకు గాను.
ఆపి అన్నం పెట్టి పిల్లలు. చూశారుగా, మనం మగవాళ్ళం కూడా చేసుకోవచ్చు ఈ ఉర్లగడ్డ. ఎప్పుడు ఎప్పుడైనా ఆడవాళ్ళు ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది అయినప్పుడు
ఆహా, ఇప్పుడు ఎందుకు మా వారు ఇలా చేస్తున్నాడంటే రేపు నాకు సర్జరీ జరిగినప్పుడు కొంచెం ఇప్పుడు నుంచే ట్రైనింగ్ అవుతున్నాడు అంతే కదా.
ఉర్లగడ్డ ఎప్పుడు కోడిగుడ్డు పొరడు, ఉడకబెట్టిన గుడ్లు, ఇవన్నీ సులభం అండి చేసుకోవటం, మనం చేసుకోవచ్చు.
ఇంకా ఆపేయి, కూర మాడిపోద్ది. సరే, మా ఉల్లగడ్డ వేపుడు చేసిన విధానం నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మళ్ళీ గడ్డలు చెప్తున్నా కదా, పులుసు గడ్డ కొత్త గడ్డ అయితేనే బాగుంటుంది, పాత గడ్డ తీపి వస్తుంది.
మా వారు తినేటప్పుడు ఎలా చేశాడనేది కూడా వీడియో పెడతాను చూడండి. ఇంకా ఆపేస్తున్నా, బాయ్ చెప్పు.
ఉంచు అన్నం తినేటప్పుడు చూపి.
అది మళ్ళా నేను తీస్తా, ఫ్రంట్ పక్క పెట్టి తీస్తా.
బాయ్.